ఈరోజు మనం చంద్రుడు ఈ 4 స్థానాలలో కనుక ఉంటే ఏ ఏ విషయాల్ని మనం అవాయిడ్ చేయాలి, ఎలాంటివి మనం నిర్ణయాలు తీసుకోకూడదు, ఎలా బిహేవ్ చేయకూడదు అనేటువంటి విషయాన్ని మాట్లాడుకుందాం. ఎందుకంటే చంద్రుడు అతి ముఖ్యంగా మన మనసును రిప్రజెంట్ చేసేటువంటి ప్లానెట్. ఈ చంద్రుడు మనసును రిప్రజెంట్ చేస్తున్నప్పుడు మనం తీసుకునే ప్రతి నిర్ణయాన్ని కూడా ఆయన రిప్రజెంట్ చేస్తాడు. మనం తీసుకునే ప్రతి నిర్ణయం మీదే మన జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి చంద్రుడు అతి ముఖ్యమైనటువంటి వాడిగా ఇక్కడ ఆయనకి మనం ప్రాముఖ్యత అనేది జ్యోతిష శాస్త్రంలో ఇచ్చాం. ఓకే, సో ఈ చంద్రుడు కనుక ఒకవేళ ఏ స్థానాలలో అనేది అండ్ ఆ స్థానాలలో ఉన్నప్పుడు మనం ఎటువంటి విషయాల్ని అవాయిడ్ చేయాలి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. దానికంటే ముందు మీ జాతక చక్రంలో చంద్రుడు ఏ స్థానంలో ఉన్నాడు, 1వ భావమా, 4వ భావమా, 2వ భావమా, లేదు అంటే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి హౌసెస్లో కనుక ఉన్నాడా, ఆ భావాలలో ఉన్నాడా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా తెలియజేయండి. నేను దానికి సంబంధించి మీరు ఏ విషయాల్ని అవాయిడ్ చేయాలి అనేది కూడా నేను రిప్లైలో మీకు రిప్లై ఇస్తాను. దానికంటే ముందు ఇది ఒకసారి వినండి.
దాంతోపాటు ఏంటి అంటే మనకి Astrolord BYTES అని చెప్పి మన డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఒకసారి ఆ ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఆ ఛానల్లో ఏంటి అంటే మనం అండర్ 30 సెకండ్స్ అంటే 30 సెకండ్ల లోపల ఒక పొజిషన్ని, ప్లేస్మెంట్ని ఎలాగ ఒక ఎంటర్టైన్మెంట్ వ్యూలో అంటే ఒక మీమ్ లాగా మనం ఎంత బాగా అర్థం చేసుకో, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ప్లస్ ఈజీగాను అర్థం అవుతుంది మనకి. సో ఒక మీమ్ టైప్లో astrology మీమ్స్ అనుకోండి ఒక రకంగా చెప్పాలి అంటే. సో ఒక మీమ్ టైప్లో ఏంటి అంటే మనం దాంట్లో అందిస్తూ ఉంటాం అనమాట. ఓన్లీ షార్ట్స్ ఉంటాయి దాదాపుగా ఆ ఛానల్లో. సో వీలైనంత వరకు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that నేను కూడా డైలీ 2 డేస్కి ఒకసారో ఒక షార్ట్ని అయితే మాత్రం అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో అది గుర్తుంది కదా పేరు, Astrolord BYTES. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దయచేసి ఒకసారి డిస్క్రిప్షన్ని చెక్ చేయండి. సో ఒక చిన్న విషయం ఏంటి అంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది నోటిఫికేషన్ అనేది రావట్లేదు మన వీడియో అప్లోడ్ చేసినప్పటికీ అనేది చెప్తూ ఉన్నారు. వీలైనంత వరకు ఒకసారి ఆ సబ్స్క్రైబ్ బటన్లో పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, ఆ బెల్ ఐకాన్ ఒకసారి నొక్కి ఆల్ అనేదాన్ని యాక్టివేట్ చేసుకోండి ఒకసారి, అదైతే మాత్రం చేయండి. అండ్ మీ లైక్స్ ఏవైతే ఉంటాయో అవి మనల్ని బూస్ట్ చేస్తూ ఉంటాయి. కంటెంట్ క్రియేటర్కి ఎవరికైనా సరే ఈ వ్యూస్ అనేవి చాలా ముఖ్యమైనవి. ఎందుకు? డబ్బుల కోసం కాదు, ఎందుకంటే మన ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు. నేను ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, మానిటైజేషన్ ఇంకా అవ్వలేదు. కాబట్టి ఎన్ని వ్యూస్ వచ్చినా నాకు రూపాయి లాభం అనేది ఉండదు ఇన్ జనరల్లీ. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. వ్యూస్ అనేది ఏంది అంటే నాకు వ్యూస్ వస్తే నలుగురు చూస్తున్నారు కాబట్టి ఇంకా మంచి కంటెంట్ అందించాలి అనేటువంటి ఆ ఉత్సుకత అనేది ఉంటుంది. ఎప్పుడైతే వ్యూస్ రావో నాకు కూడా ఎవరు చూడట్లేదు కదా, ఎంత మంచిది ఇచ్చినా కూడా ఎవరు చూడట్లేదు కదా, ఇంకేం చేస్తాం అన్నట్టుగానే ఉంటుంది ఎవరికైనా సరే సహజంగా. కాబట్టి వీలైనంత వరకు వ్యూస్ అనేది, లైక్స్ అనేది, కామెంట్స్ అనేది చేయండి. దానివల్ల ఏంటి అంటే మనకి నాకంటూ ఒక బూస్ట్ లాగా ఉంటుంది. సో that నేను కూడా మంచి కంటెంట్ని మీకు మీ ముందుకి తీసుకురావడం అనేది జరుగుతుంది. సో దానికోసం మాత్రం.
ఓపికగా విన్నందుకు thank you so much. And ఇప్పుడు కనుక విషయంలో కనుక వెళ్ళిపోయినట్లయితే ఈ 4 భావాలు ఏవైతే ఉన్నాయో ఆ 4 భావాల్లో కనుక చంద్రుడు ఉన్నట్లయితే మనం కొన్ని విషయాలని జాగ్రత్తగా పరిశీలించి 1-2 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. సో అలాగా అవాయిడ్ చేయాల్సినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు నేను మీతో చెప్తాను. దానికంటే ముందు చంద్రుడు కనుక ఏ భావం అంటే 1, 6, 8, 12 ఈ భావాలలో కనుక చంద్రుడు మీకు మీ జాతక చక్రంలో ఉన్నట్లయితే మనం ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకునేటువంటి విషయంలో అయినా, ఇన్వెస్ట్మెంట్ పెట్టేటువంటి విషయంలో అయినా, లేదు అంటే ఎవరికైనా మాట ఇచ్చేటువంటి విషయాలలో అయినా, లేదు అంటే మన డైలీ రొటీన్ మన నిత్య జీవితంలో అయినా సరే కొన్ని విషయాలను డెఫినెట్లీ ఆ చంద్రుడు ఉన్నటువంటి భావాన్ని బట్టి మనం అవాయిడ్ చేయాలి. సో ఎస్పెషల్గా 1, 6, 8, 12 స్థానాల్లో కనుక చంద్రుడు ఉంటే ఇప్పుడు నేను చెప్పబోయే విషయాన్ని మనం అవాయిడ్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఫస్ట్ థింగ్, చంద్రుడు కనుక 1వ భావంలో ఉంది. సో చంద్రుడు 1వ భావంలో ఉన్నప్పుడు ఏంటి అంటే అది తనుభావం అవుతుంది, లగ్నం అవుతుంది కాబట్టి సో అప్పుడు మీకు ఓవర్ సెన్సిటివ్గాను ఉండేటువంటి అవకాశం ఉంటుంది, ఎమోషన్ తోటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మీ సున్నితమైన మనసుని ఎదుటి వాళ్ళు యూజ్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది, అడ్వాంటేజ్ తీసుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో మీరు మీ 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 కైండ్నెస్ని ఏదైతే ఉందో దాన్ని ఎదుటి వాళ్ళకి అవకాశంగా ప్రొజెక్ట్ చేసుకోకుండా కొద్దిగా స్ట్రాంగ్గా కనిపించడానికి ట్రై చేయండి. ఓకే, అలాగే నిర్ణయాలు తీసుకునేటప్పుడు గందరగోళం అయ్యేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అది కూడా కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని ఆలోచించుకొని నిర్ణయం అనేది తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. దీనికి ఉండేటువంటి ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, కానీ ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మనం ఏది అవాయిడ్ చేయాలనేది మాత్రమే కాబట్టి దాని గురించి మాత్రం మాట్లాడుతున్నాను. సో తనువు భావంలో ఉన్నప్పుడు తొందరపాటుతనం అనేది ఎక్కువగా ఉంటుంది, అది కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏ ఎమోషన్ అయినా సరే మీ మొహం మీద కనిపించేస్తుంది, అది కూడా కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని మలుచుకోవాల్సి వస్తుంది, మెలగాల్సి వస్తుంది. ఓకేనా? అలాగే ఆరో ఇంట్లో కనుక చంద్రుడు ఉన్నట్లయితే మీరు ఎస్పెషల్గా మీ రోజువారీ కార్యక్రమాల్లో కానీ మీ హెల్త్ విషయంలో కానీ కొన్ని జాగ్రత్తలు అనేవి ఖచ్చితంగా అవసరం. మీ ఎమోషన్ వల్ల మీరు గొడవలకు వెళ్ళడం కానీ, ఈజీగా ఎఫెండ్ అయిపోవడం కానీ ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. కాబట్టి అలా అది మాత్రమే కాక మీకు ఒక ఎమోషనల్ టర్మాయిల్ ఉంటుంది. అంటే మానసికంగా ఎక్కువగా స్ట్రెస్ అవుతూ ఉంటారు, ఒత్తిడి ఎక్కువగా కలిగి ఉంటుంది. అది నిజంగా ఏదన్నా జరిగిపోతుందా, అయిపోతుందా అంటే జరగచ్చు, జరగకపోవచ్చు. జరగడానికంటే ముందు మీరు విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనైపోతూ ఉంటారు. అలాగే లోన్స్ మ్యాటర్, మీకు కనుక లోన్స్ ఉండి మీకు షష్టమ స్థానం అంటే ఆరో స్థానంలో చంద్రుడు కనుకుంటే లోన్స్ వల్ల విపరీతమైనటువంటి ఒత్తిడి అనేది మీకు మీ జీవితంలో ఉంటుంది. కాబట్టి ఈ లోన్స్ విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. లోన్స్ని ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ అలాంటి విషయాల్లో మీరు 1కి 2 సార్లు జాగ్రత్త అనేది ముఖ్యం. అన్నెసెసరీ కాన్ఫ్లిక్ట్స్ని కొద్దిగా పక్కకు పెట్టేయాలి. అంటే మనం వాదిస్తున్నాం అంటే అది నిజంగా అవసరమా ఆ సందర్భానికి, అవసరం లేదా అనే దాన్ని బట్టి మనం వాదించుకోవాల్సి వస్తుంది. ఆరో ఇంట్లో చంద్రుడు ఉన్నవాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఎమోషన్ బర్స్ట్ అయిపోయి వెంటనే వాదనకి దిగచ్చు, లేదంటే మీరు ఎఫెండ్ అయిపోవచ్చు. అవతల వాళ్ళు జోక్గా అన్నా కూడా మీకు కొంచెం అది నచ్చకపోవచ్చు, మీ సున్నితమైన మనసు దెబ్బతినొచ్చు దానికోసం. సో కాన్ఫ్లిక్ట్స్, గొడవలకి కొంచెం దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. గొడవలకి ఎంత దగ్గరగా ఉంటే మీరు మీ మనశ్శాంతికి అంత దూరం అయిపోతారు. కాబట్టి అదొకటి. ఇంకా అష్టమ భావంలో కనుక చంద్రుడు ఉన్నట్లయితే ఇదేంటి అంటే పాత కర్మల్ని కదిలిస్తూ ఉంటుంది. మీ పూర్వజన్మల నుండి తీసుకొచ్చుకున్నటువంటి భయాలు, భ్రాంతులు, కర్మలు ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. అష్టమ స్థానంలో చంద్రుడు అంత బాగుండడు అనేటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయమే అది. సో చంద్రుడు గనక అష్టమంలో ఉన్నప్పుడు విపరీతమైనటువంటి భయాలు ఉండడము, అలాగే మీరు గనక ఇన్వెస్ట్మెంట్స్ లేదు అంటే పక్కన వాళ్ళతో మాట్లాడినప్పుడు, అలాగే నెగిటివ్ పీపుల్తో ఉన్నప్పుడు మీరు తొందరగా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో వాళ్ళ ఆలోచనలు కానీ, వాళ్ళ భావం కానీ, లేదు అంటే వాళ్ళ బిహేవియర్ కానీ మిమ్మల్ని ఈజీగా ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది. ఓకే, మీరు మీ మనసులో ఏది ఉంది అనేది అంత ఈజీగా ఎవరికి అర్థం కాదు, అది వేరే విషయం అనుకోండి. అయినప్పటికీ మీ మనసులో ఉన్న వాటిని మీరు కూడా ఎక్స్ప్రెస్ చేయలేరు, చెప్పాలనుకున్న చెప్పడం రాకపోవచ్చు కొన్ని కొన్నిసార్లు. సో మీరు ఈ అనవసరమైనటువంటి భయాలు కానివ్వండి, ఆ ట్రిగర్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో వాటికి దూరంగా ఉండడానికి ట్రై చేస్తూ ఉండండి మీరు. అష్టమ స్థానంలో చంద్రుడు ఉన్నారు. అలాగే 12వ స్థానంలో చంద్రుడు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏంటి అంటే ఇంపల్సివ్ ఎమోషనల్ ఎక్స్పెన్సెస్ చేస్తూ ఉంటారు. అంటే ముందు వెనక ఆలోచించకుండా ఖర్చు పెడతా ఉంటారు. అది డబ్బునైనా వీళ్ళ టైంనైనా సరే ఏదైనా సరే. అండ్ వీళ్ళకి కూడా కొద్దిగా ఇది కంట్రోల్లో కనుక లేకపోతే, వాళ్ళ ఆలోచన అనేది కంట్రోల్లో కనుక లేకపోతే నెగిటివ్ థింకింగ్ సైడ్ వెళ్ళడం, ఆ లూప్లో ఇరుక్కుపోవడం, అండ్ ఎమోషనల్ బర్డెన్ చాలా ఎక్కువగా ఉండడం, అంటే మానసికంగా ఏదో ఎప్పుడు ఒక బరువుగా ఉన్నట్టు అనిపించడం. అండ్ వీళ్ళు ఖచ్చితంగా లేట్ నైట్ ట్రావెల్స్ ఉన్నా, లేదు అంటే రాత్రిపూట ఏదన్నా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉన్నా వాటిని అవాయిడ్ చేయడం చాలా చాలా మంచిది. 12వ ఇంట్లో, 8వ ఇంట్లో చంద్రుడు ఉన్నవారు. ఓకే, కాబట్టి నైట్ టైం ట్రావెల్స్ని కానీ, నైట్ టైం ముఖ్యమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కానీ, లేదంటే నైట్ టైం ముఖ్యమైనటువంటి డెసిషన్ తీసుకోవడం కానీ ఇట్లాంటివి ఏదైనా ఉన్నాయంటే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అండ్ అంటిల్ మీకు మిగిలిన అండ్ ఇంకొకటి, ఇదే పొజిషన్లో ఉన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు నిద్రకు సంబంధించినటువంటి సమస్యలు కూడా మీకు రావచ్చు. సో మీరందరూ ఏంటి అంటే ఈ స్థానాలలో చంద్రుడు ఉన్నప్పుడు మీరు మానసికంగా ఎంత వీలైతే అంత ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయాలి. నెగిటివిటీకి, నెగిటివ్ పీపుల్కి మీ భయాలు ఏవైతే ట్రిగర్ చేస్తూ ఉంటాయో వాటికి ఎంత వీలైతే అంత దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఓకే, సో అది విషయం అయితే. అండ్ మీరు ఒక కొత్త విషయాన్ని తెలుసుకున్నారని అనుకుంటున్నాను. Thank you so much for watching. Thank you. నమస్తే. జై హింద్.